డేంజర్లో భూ వివరాలు, డేటా సర్వర్ ఎక్కడ, బ్యాకప్ ఎట్లా, ఎరైజ్ అయితే రికవరీ ఆప్షన్ ఉందా, విదేశీ కంపెనీల కొనుగోలు వెనక రహస్యం ఏంటి, సెప్టెంబర్లో ముగుస్తున్న ఎక్స్టెన్షన్ ఎందుకు ఇచ్చారు, ఆ ఇటీవలే సీఎం రేవంత్, మంత్రి పొంగులేటి ఆరా, ధరణి ఫోల్డర్ పై సర్కార్ ఫుల్ ఫోకస్ అంటూ కూడా ఆ ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. నేను గతంలో చెప్పినా ఇప్పుడు చెప్తున్నా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే రైతు సోదరులకు కాదు యావత్తు తెలంగాణ ప్రజలందరికీ కూడా ఒకటే మాట, మన భూములు అనేవి ఇతర దేశాల కంపెనీల కింద కుదుగా పెట్టిన పరిస్థితి కనబడ్డది. మీరు అవునన్నా కాదన్నా నిజమేది. విదేశీ కంపెనీల కొనుగోలు వెనుక రహస్యం ఏంటి, సెప్టెంబర్లో ముగిసినా కూడా ఎక్స్టెన్షన్ ఎందుకు ఇచ్చారు అనేది చర్చ. నేను చెప్తున్నా కదా, ఇప్పుడు రేవంత్ రెడ్డికి సంబంధించి ముఖ్యమంత్రిగా ఉన్నారు, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, వావ్ సూపర్, మొత్తానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మనోడే లేకపోతే మావోడే అని పార్టీలు జబ్బాలు కొట్టుకుంటూ కార్యకర్తలు అనుకుంటున్నారు. కానీ రేవంత్ రెడ్డి ఒక యుద్ధమే చేయాల్సి ఉంటది. ఏవో పక్కన ఆర్థికంగా కానీ, ఇటు మరో పక్కన బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అరాచకాల నుంచి బయటికి తీయడం కానీ, ఇంకొకటి ముఖ్యంగా కూడా మద్యం కానీ, విద్యా వ్యవస్థ కానీ, వైద్యం కానీ, ఆ ప్రాజెక్టుల విషయంలో కానీ, లేకపోతే భూముల విషయంలో కానీ, వీటన్నిటి మీద ఒక రకమైన ఆయన యుద్ధమే చేయాల్సి ఉంటుంది. మీరు అవునన్నా కాదన్నా ఇది వాస్తవమైన కోణం. డేంజర్లో భూ వివరాలు ఉన్నాయంటే వందకు లక్ష శాతం ఉన్నాయి, గుర్తుపెట్టుకోని, మామూలుగా లేవు. ఎందుకంటే ఇప్పుడు పూర్తి స్థాయిలో ఈ కంపెనీలకు సంబంధించి ఇతర దేశాల కంపెనీలకు కొనుగోలు వెనక రహస్యం ఏంటి, అసలు ఆ భూములకు సంబంధించి ఏం చెప్తున్నది తెలంగాణ ప్రభుత్వం, ఏ ఏ కోణాన్ని ఇచ్చింది, ఎట్లా ఎట్లా ఇచ్చింది, ఏ ఎలాంటి నియమ నిబంధనలు, ఇవన్నీ ఏవి లేవు. ఏదో ఒక డమ్మీ కంపెనీ తీసుకొచ్చిళ్ళు, వాడెవడో సలహాదారు ఉంటాడు, వాని కొడుకు ఏం పాడో వాని దిక్కుమాలోనికి ఇచ్చిర్రు, అయిపోయింది. ఇప్పుడు పెద్ద టాస్క్ అనే నేను చెప్తున్నా కదా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇది పెద్ద టాస్క్ రేవంత్ రెడ్డికి సంబంధించి, భూమికి సంబంధించి. ధరణి సేఫ్, ధరణి సేఫ్ అని చెప్పి, ధరణి లేదు నా లొట్ట పీస్ లేదు, దాంతో పెద్ద కథే ఉన్నది. ఏంది?